హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇక్కడ చూడండి చెట్లు ఎంత బాగున్నాయో చూపిస్తాను. ప్లాంట్ చెట్టు ఈ ఆకు చూడండి ఎంత పెద్ద అయిందో. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
తమలపాకు చెట్టు చూడండి ఎంత పెద్ద అయిందో. ఈ చెట్టు అయితే మా మమ్మీ పెట్టింది, చాలా పెద్దగా అయిపోయింది. ఆకులు కూడా ఒక్కొక్కటి అయితే చాలా పెద్దగా అయ్యాయి. కానీ అందరూ వచ్చి ఇంటి పక్కన వాళ్ళు తెంపుకొని పోయారు. చూడండి ఎంత పెద్దగా అయిందో. సపోటా చెట్టు అయితే ఇప్పుడిప్పుడే కాయలు కాస్తున్నాయి. పండు అయింది అనుకుని తెంపాను, కానీ కాయనే అది. దానిమ్మ చెట్టు, నిమ్మకాయ చెట్టు, కొబ్బరి చెట్టు, ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. కానీ నేను వీడియో షూట్ చేయను. మా వారైతే ఇక్కడ మా చిన్న అబ్బాయి గ్లాసెస్ పెట్టుకొని ఫోటో దిగుతున్నాడు. మా బావనైతే నవ్వాడు ఫోటో దిగుతున్నాడని. మా అక్క వాళ్ళ పాపనైతే ఫోటో తీస్తుంది తీయు అనగానే. ఇక్కడ స్కూటీ దగ్గర కూడా ఒక ఫోటో దిగాడు. పిల్లలకి ఎన్ని బొమ్మలు ఉన్నా తక్కువనే మా పిల్లలకైతే. పిల్లలకైతే ఈవినింగ్ టైంలో ఇలా కుర్చీ గేమ్ పెట్టాము. ఈ కుర్చీ గేమ్లో అయితే మా చిన్న బాబు ఓడిపోయాడు, చాలా ఏడ్చాడు. ఇక పెద్దవాళ్ళు అయితే చిట్టి గేమ్ ఆడుతున్నారు. వాళ్ళకి తెలియదు నేను వీడియో షూట్ చేస్తున్నా అని, చాలా సీరియస్గా ఆడుతున్నారు. ఈ గేమ్లో మా బావ విన్ అయ్యాడు. ఈవినింగ్ టైంలో అయితే మా మమ్మీ రేపు మార్నింగ్ కోసం ఇడ్లీ అయితే నానబెడుతుంది. తర్వాత మిక్సీ పెట్టింది చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్న వారైతే please like, share, subscribe my channel. Voice ఎవరైతే ఇచ్చానో, ఎందుకంటే ఫుల్ డిస్టర్బెన్స్ వచ్చింది, పిల్లలు ఉన్నారు కదా, అల్లరి చేస్తున్నారు కదా అని. Bye friends.